నవరాత్ర వ్రతంలో బాలాత్రిపుర సుందరీదేవిగా మొదటి రోజున అమ్మవారిని మనం ఆరాధించుకుంటున్నప్పుడు మామూలుగా ఈ 9 రోజులు చేసే ఆరాధనలో ప్రధానంగా సహస్రనామ స్తోత్ర పారాయణం, సహస్రనామ స్తోత్రంతో అష్టోత్తర స్తోత్రంతో అమ్మవారికి అర్చన చేయడం, షోడశ ఉపచారాలు సమర్పించడం, అంటే ఆసనం ఆవాహనంతో ప్రారంభించి అన్ని ఉపచారాలు నిర్వహించడం. ఈ షోడశోపచార పూజ ద్వారా అమ్మ సంతృప్తిని పొంది భక్తుడికి సకల అభీష్టాలను ప్రసాదిస్తుందని విశ్వసించడం ఈ 9 రోజుల పాటు ప్రతినిత్యము జరిగే అంశంగా మనకు కనపడుతుంది. ఈ బాలాత్రిపుర సుందరీదేవిని ఆరాధించినప్పుడు రకరకాల నివేదనలు కూడా మన పెద్దలు చెప్పారు. ఇది ఆశ్చర్యంగా ఉంటుంది. ఈ నివేదనలు ఈ రోజున ఈ నివేదన చేయండి, రెండవ రోజున ఈ ప్రసాదాన్ని నివేదించండి, ఇలా వరుసగా ఏవో చెప్పారు. నిజానికి ఇవన్నీ కూడా అమ్మకు నివేదన చేయదగిన ఆహారాలే. అయితే ఈ రోజున ఇది అని మనం ఏర్పాటు చేసుకున్న విధానమే తప్ప ఖచ్చితంగా ఈ రోజున ఇదే ఉండాలి, ఇది ఉండి తీరాలి, మరొకటి ఉండడానికి అవకాశం లేదు అని కూడా అనుకోవడానికి వీల్లేదు. చిత్రంగా మనకు తెలియచేసిన ఈ నివేదనల్లో కొన్ని పక్వాహారాలు కానివి కూడా ఉన్నాయి. పటిక బెల్లం నివేదన చేయమంటారు, పండు నివేదన చేయమంటారు. ఇవి పక్వాహారాలు కాదే, వండిన ఆహారాలు మాత్రమే కాక ఇలాంటి ఆహారాలు కూడా. అంటే ఏ రకమైన ఆహారాలు స్వీకరిస్తే మన శరీరంలో కుండలిని శక్తి జాగృతమయ్యేటప్పుడు సాధన సక్రమంగా సాగడానికి అనువుగా ఉంటుందో, ఏ ప్రదేశానికి కుండలిని చేరినప్పుడు ఏది అనుకూలంగా ఉంటుందో దీన్ని దృష్టిలో పెట్టుకుని ఏర్పాటు చేసిన ఆహారాల వివరాలు తప్ప మరొక్కటి కానే కాదు. అయితే లలితా సహస్రనామం చదువుకుంటున్నప్పుడు మనకు ఆశ్చర్యకరమైన సన్నివేశం కనపడుతుంది. అమ్మవారికి పాయసాన్న ప్రియా, ముద్గౌదనాసక్త చిత్త ఇలాంటి మాటలు చెప్పి అమ్మవారికి ఈ ఆహారం ఇష్టం, ఈ ఆహారం ఇష్టం అనే మాటలు, ఇవి మనం అనుకునే ఇష్టం లాంటివి కాదు. అక్కడ పాయసాన్న ప్రియ, ముద్గౌదనాసక్త చిత్త, ఇలా దధ్యన్నాసక్త హృదయ, ఈ మాటలు కేవలం ఆహారం పట్ల ఇష్టం కలిగిన వ్యక్తి అని కాదు. పలానా ఆహారం ఇష్టం, పలానా ఆహారం ఇష్టం లేదంటే అమ్మవారు కూడా మనలాంటిది అయిపోతుంది. దాని అంతరార్థం ఏమిటంటే ఆయా చక్రాలలో ప్రయాణం చేస్తున్నప్పుడు సాధకుడికి కలిగే అనుభూతికి సంబంధించిన సంకేత నామాలు అవి, సంకేత రూపాలు అవి. అంతేగాని కేవలం ఆహార పదార్థం కాదు. ఇంకొక విషయం ఇక్కడ మనం గమనిస్తే మాతృగర్భంలో ఉన్న పిండము యొక్క పరిణామ క్రమాన్ని దృష్టిలో పెట్టుకుని కూడా చెప్పిన మాటలు. పిండం పెరిగి పెద్దదైన తర్వాత ఏ క్రమంగా వస్తుందో ఆ చతుషష్టి యోగిని గణాలకు సంబంధించిన వివరాలు చెప్పే చోట చెప్పారు, విశుద్ధి చక్ర నిలయ అనే నామంతో ప్రారంభించి. దీంతో పాటుగా ఇక్కడ మనం ఇంకొక మాట మనం జాగ్రత్తగా పరిశీలించినట్లయితే పుట్టిన పిల్లవాడికి మొట్టమొదట పాయసాన్నమే తినిపిస్తారు. నెమ్మదిగా ఒక్కొక్క రకమైన ఆహారము, నెయ్యి కలిపిన అన్నం స్నిగ్ధౌదన ప్రియ, పెరుగన్నం దధ్యన్న ఆసక్త హృదయ, పులగం ముద్గౌదన ఆసక్త చిత్త, ఇలాంటి ఆహారాలన్నీ అయిన తర్వాత పులిహోర బాగా ఇష్టంగా తింటాడు. అందుకని ఆ మాట చివరికి చెప్పారు. తర్వాత అన్ని రకాల ఆహారాలు తినడానికి అలవాటు పడతాడు పిల్లవాడు. సర్వౌదన ప్రీత చిత్త అంటే పిండము యొక్క పరిణామ క్రమము, పుట్టిన పిల్లవాడు యొక్క ఎదుగుదల, సాధనలో సాగే కుండలిని ఈ కుండలిని ఊర్ధ్వ దిశగా సాగే ప్రయాణం, సాధనకు సంబంధించిన అంశాలు, నిత్య జీవితానికి సంబంధించిన అంశాలు మేళవించి సంకేత రూపంలో అమ్మవారికి నివేదనగా చెప్పారు.